intinti ramayanam సీరియల్లో అవనికి బలం బలగం అంటే ఆమె ఇద్దరు మరుదులే. కమల్, శ్రీకర్ ఇద్దరు కట్టుకున్న భార్యల కంటే అవని మాటకే ఎక్కువ విలువిస్తారు. అవనిని అమ్మలా భావిస్తూ ఉంటారు ఈ అన్నదమ్ములిద్దరూ. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ముసలోడు తన కోసం వస్తాడని ఎదురు చూస్తూ ఇంటి ముందు కాలుగాలిన పిల్లిలా ఎదురుచూస్తూ ఉంటుంది. అది చూసి కమల్, ఏంటే ముసలి కోసం ఎదురుచూపులా అని అడుగుతాడు. మీ తాతయ్య కోసమే వస్తాడని ఎదురుచూస్తున్నాను అని అంటుంది భానుమతి. కోడితే పళ్ల సెట్టు ఊడిపోద్ది, ఓ పక్క అమ్మ బాధపడుతూ ఉంటే నీకు మొగుడు కావాల్సి వచ్చాడా అంటూ కోప్పడతాడు కమల్. ఇంట్లో జరిగిన గొడవలన్నింటికీ కారణం నువ్వే, గుద్దితే గుండె బద్దలైపోతుంది అని అంటాడు కమల్. నేనేం చేశాన్రా అని భానుమతి అనడంతో, ఏం చేశావా? ఈ రోజు అన్నయ్య వదినలు విడిపోవడానికి కారణం నువ్వే. అవని వదిన ఇంట్లో నుంచి వెళ్లేప్పుడు కాని, మా నాన్న అమ్మతో గొడవపడి వెళ్లిపోయినప్పుడు కాని ఆపే ప్రయత్నం చేశావా? ఏ తల్లైనా కొడుకుని వదిలేసుకుంటుందా? ఇంటికి పెద్దదానివై ఉండి ఇలా చేతకాని దానిలో ఉన్నందుకే ఈ ఇల్లు ఇలా ఏడ్చింది. ఇంకోసారి చచ్చిన నీ మొగుడు గురించి మాట్లాడితే చంపేస్తా. మా అమ్మ రాత్రి నుంచి పచ్చి మంచినీళ్లు తాగలేదు, కోడలు తినలేదంటే అడగాల్సిన బాధ్యత అత్తగా నీకు లేదా? అర్జెంటుగా మా అమ్మకేదో ఒకటి వండిపెట్టు అని బలవంతంగా వంట చేయిస్తాడు కమల్. ఇక అక్షయ్ ఆఫీస్ దగ్గరకొచ్చిన అవని, నేను కూడా లోపలికొస్తాను, మీ మేడం గారిని విష్ చేస్తాను అని అంటుంది. ఏం అవసరం లేదు, నువ్వెందుకు వస్తానంటున్నావో నాకు తెలుసు. వ్రతం రోజున నువ్వు చేసిన ఎక్స్ట్రాలు మర్చిపోలేదు. ఆవిడ ముందు తెగ బిల్డప్ ఇచ్చావు కదా, మళ్ళీ అలాంటి ఎక్స్ట్రాలు చేయడం కోసమే నువ్వు వస్తానని అంటున్నావు, నాకు తెలుసు, ఏం అవసరం లేదు అని లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు అక్షయ్. ఇంతలో అక్షయ్ తీసుకువెళ్తున్న ఫైల్లో నుంచి కొన్ని పేపర్స్ కింద పడిపోతాయి. అవి మన హీరోయిన్ కంటపడతాయి. అక్షయ్ లోపలికెళ్లేసరికి గుర్రుగా ఉంటుంది చాముండేశ్వరి. అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఇప్పుడా రావడం అని మండిపడుతుంది. సారీ మేడం, ట్రాఫిక్లో కాస్త ఆలస్యమైంది, ఇదిగో ఫైల్ అని ఇస్తాడు. వాటిని చెక్ చేసిన చాముండేశ్వరి, ఇందులో మిగిలిన పేపర్ ఎక్కడా అని చిరాకు పడుతుంది. లేదు మేడం, ఫైల్ బాగానే తెచ్చానే అని అంటాడు అక్షయ్. దిమాగ్ దొబ్బిందా? పేపర్స్ ఉన్నాయో లేదో నువ్వే చూడు అని తిడుతూ ఫైల్ ఇస్తుంది చాముండేశ్వరి. చెక్ చేసిన అక్షయ్, నిజమే పేపర్స్ మిస్ అయ్యాయి మేడం, ఎలా మిస్ అయ్యాయో తెలియడం లేదు అని టెన్షన్ పడతాడు. దాంతో చాముండేశ్వరి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని నేను ఎలాగైతే కోరుకుంటానో నా ఆఫీస్ స్టాఫ్ కూడా పనిలో అంతే సిన్సియర్గా ఉండాలని కోరుకుంటాను. అది ఎంత ఇంపార్టెంట్ ఫైల్ అన్నది నీకు తెలీదా? ఇంత రెక్లెస్ గా ఉంటే ఎలా? బుర్ర ఎక్కడో పెట్టుకుని ఇక్కడ పనిచేస్తే ఇలాగే ఉంటుంది. ఈ పని వేరే వాళ్లు చేస్తే ఉద్యోగంలోంచి పీకేసేదాన్ని అని క్లాస్ పీకుతూ ఉండగా, ఆగండి మేడం అంటూ ఎంట్రీ ఇచ్చేస్తుంది మన హీరోయిన్ అవని. ఆగండి మేడం, నా భర్తని తిట్టొద్దు, పొరపాట్లు జరుగుతుంటాయి, వాటిని సరిచేయాలి కానీ అరిస్తే ఉపయోగం ఉండదు. మీరే కాదు, నా భర్తని ఎవరు తిట్టినా నేను ఊరుకోను. మీకు కావాల్సింది పేపర్సే కదా, ఇవిగో తీసుకోండి అని ఝలక్కిస్తుంది అవని. ఆ పేపర్స్ చూసిన చాముండేశ్వరి ఇవే ఇవే అని అంటుంది. ఆయనకు పనిపై చాలా శ్రద్ధ ఉంటుంది మేడం, మీరు ఫోన్ చేయగానే చాలా కంగారు పడ్డారు. మా మేడం గారు ఫోన్ చేశారు, వెంటనే బయలుదేరాలి అని టిఫిన్ కూడా చేయకుండా బయలుదేరారు. మీరు పెట్టిన కంగారులో ఫైల్ నుంచి పేపర్స్ కింద పడ్డాయి. సారీ మేడం, మీరు నా భర్తపై కోపడ్డంతో నేను కోపడాల్సి వచ్చింది, సారీ మేడం అని అంటుంది అవని. దాంతో చాముండేశ్వరి, అది కోపం కాదవని, నీ భర్తపై నీకున్న ప్రేమ నేను అర్థం చేసుకుంటాన్లే అని అంటుంది. Thank you madam అని అవని అనడంతో, నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నీ భర్త నీకు చెప్పాలి. ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం అక్షయ్, నీ భార్యకి thanks చెప్పు అనంటుంది చాముండేశ్వరి. దాంతో అక్షయ్ దిక్కులు చూస్తూ అయిష్టంగానే thanks అనంటాడు. అయ్యో, మనలో మనకి థ్యాంక్స్లు సారీలు ఎందుకులేండి అనంటుంది అవని. మీరిద్దరూ బెస్ట్ కపులని ఇందుకే చెప్పాను అంటూ ఆఫీస్ స్టాఫ్ మొత్తాన్ని లోపలికి పిలుస్తుంది. ఆ జంటని చూపించి భార్యాభర్తలంటే ఇలా ఉండాలి, వీళ్ళని చూసి తెలుసుకోండి అంటూ హితబోధ చేసి అందరితో చప్పట్లు కొట్టిస్తుంది. ఇక కమల్ అమ్మ కోసం నానమ్మతో వంట చేయించుకుని అమ్మకి తినిపించే సీన్ ఎమోషనల్ గా ఉంటుంది. ఇక భరత్కి జాకెట్ ఇచ్చి వెళ్లి కుట్టించుకురమ్మని చెప్పి అవమానిస్తుంది శ్రియ. ఖాళీగానే ఉన్నావు కదా, వెళ్లి నా జాకెట్ దగ్గరుండి కుట్టించుకురా అంటూ భరత్ని కావాలనే అవమానిస్తుంది. ఆ ఘోరాన్ని చూసిన ప్రణతి ఆగ్రహంతో ఊగిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అవనికి ఎదురు తిరిగాడు శ్రీకర్. భార్యకి వత్తాసు పలుకుతూ అవనికి ఝలక్కిచ్చాడు శ్రీకర్. రేపట్నుంచి నా భర్త నీ మాట వినడు అంటూ అవనికి షాక్కుల మీద షాక్కులిస్తుంది శ్రియ. ఇన్నాళ్లు తనకు అండగా ఉన్న శ్రీకర్ ఒక్కసారిగా ఎదురు తిరగడంతో కుంగిపోతుంది అవని. ఆ ముచ్చట తరువాతి ఎపిసోడ్లో చూద్దాం.